వినాయక చవితి కోసం నేను ముందు రోజే పాలవెల్లిని అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. అలాగే పిల్లలకి టెంట్స్ వేస్తాం కదా, అమెజాన్లో దొరుకుతూ ఉంటాయి. సో ఆ టెంట్స్ అయితే మా ఇంట్లో స్పేస్ లేదని తీసేసాను. ఆ స్టాండ్ ఉంటే వాటితోటి పాలవెల్లి అయితే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా తర్వాత స్టవ్ అదంతా కూడా క్లీన్ చేసి రెడీ చేసి పెట్టేసుకున్నాను ముందు రోజు నైటే. ఇంకా మార్నింగ్ అయితే వినాయక చవితి రోజు ఫోర్కే లేచాను. సో ఫస్ట్ అయితే లేవాలనిపించలేదు, కానీ ఇంకా తప్పదు కాబట్టి లేచి రెడీ అయిపోయి ఆ తర్వాత ఒక కుక్కర్లో అయితే పులిహారకి బియ్యం, అలాగే కూరకి బంగాళదుంపలు, అలాగే పప్పు అన్నీ కలిపి ఒకేసారి పెట్టేశాను అనమాట. ఆ తర్వాత మా విష్ణు అయితే లేచిపోయాడు. చిన్న అలికిడైతే చాలు లేచిపోతాడు, వాడిదే హడావిడి అన్నట్టు. ఇంకా వాడినైతే వాళ్ళ నాన్నగారికి అప్పచెప్పేసి మిగతా పనులు అయితే చేసుకుంటున్నాను. ఇవాళ జిల్లెడికాయలు చేస్తాం కదా, అంటే కొంతమంది కుడుములు అంటారు, మోదకాలు అంటారు. సో మేమైతే జిల్లెడికాయలు అంటాము. వాటి వాటి కోసం అయితే నేను నువ్వుల పప్పు వేయించి పెట్టాను. అలాగే బెల్లం వచ్చేసి తురిమేసి పెట్టాను అనమాట. ఇంకా దానికి బ పైన తోపు పిండి కోసం బియ్యం పిండిని అయితే ఉడికించి పెట్టుకున్నాను. ఒక గ్లాస్ బియ్యం పిండికి ఒక గ్లాస్ వాటర్ వేయాలన్నమాట. సో అలా వాటర్ వేడెక్కిన తర్వాత బాగా మరిగాక అందులో బియ్యం పిండి బియ్యం పిండి వేసుకుని ఉండలు లేకుండా బాగా కలిపేసుకున్నాక కొంచెం నీళ్ళు వేసుకుని మూత పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా మగ్గిపోతుంది. సో ఆ తర్వాత నేనైతే బయట ముగ్గు కూడా వేసేసుకుని వచ్చేసాను. ఈలోగా నువ్వుల పప్పు అయితే చల్లారిపోయింది కాబట్టి దానిని చక్కగా మిక్సీలో గ్రైండ్ చేసేసుకున్నాను. ఆ తర్వాత బెల్లం కూడా గ్రైండ్ చేసుకున్నాను. ఇక్కడ ఈ ప్రాసెస్లో నా మిక్సీ దెబ్బతింది. బెల్లం ఆడించేసరికి లోపల జార్స్ బ్లేడ్లు అయితే తిరగలేదనమాట. సో దానివల్ల ఈ ఐటమ్ అయితే నాకు కొంచెం కొలాప్స్ అయింది. ఇంకా తర్వాత నేను ఇవాళ పులిహార గోంగూరతో చేద్దామని అనుకున్నాను. ఈ గోంగూర పులిహార ఎలా చేయాలి ఏంటి అనేది నేను లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సో ఈరోజు మా ఇంట్లో ఐటమ్స్ ఏంటంటే కుడుములు ఇంకా గోంగూర పులిహార అనమాట స్పెషల్. ఇంకా పులిహారకి అయితే ఇక్కడ నేను పోపు పెట్టుకుంటున్నాను. పులిహారకి నార్మల్ పోపే, కాకపోతే చింతపండు బదులు మనం గోంగూర వేసుకుంటాం అనమాట. మగ్గించిన గో గోంగూర వేసుకుంటాము. ఫుల్ రెసిపీ ఫుల్ వీడియోలో ఉంది. ఇంకా ఆ తర్వాత ఫైనల్గా పూజ దగ్గర కూడా అన్నీ ఆల్మోస్ట్ రెడీ చేసుకుంటూ అటు ఇటు చూసుకుంటూ ఉన్నానన్నమాట. సో ఆ తర్వాత ప్రసాదం కోసం చెప్పాను కదా జిల్లేడికాయలు అని చెప్పి, మనం ఏదైతే నువ్వుల పప్పు రెడీ చేసి పెట్టుకున్నామో మిక్సీలో ఆడించి దాన్ని అయితే ఇలా ఈ వీడియోలో చూపించిన విధంగా బైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత దాన్ని ఆవిరి మీద ఉడికించుకోవాలన్నమాట. సో వంట మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను పూజ కోసం కూడా అన్నీ రెడీ చేసేసుకుని ఫైనల్గా డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకుని ఇంట్లో ఉన్న వాళ్ళందరం కలిసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము.
మందిరమునకు లోనికి పోనివ్వక నిలువరించాడు. తన మందిరమున తనకే అటకాయింప శివుడు రౌద్రముతో ఆ బాలుని శిరచ్ఛేదము చేసి లోనికి ఎగినాడు.
చాలా చక్కగా జరిగింది.
జరిగిన దాని.
మా విష్ణు పుట్టిన తర్వాత ఫస్ట్ వినాయక చవితి అనమాట, చాలా బాగా జరిగింది. సో ఇంకా ఈవినింగ్ అయితే మా అపార్ట్మెంట్లో కూడా వినాయకుడిని పెట్టారు కాబట్టి పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకసారి వెళ్ళి చూసుకుని వచ్చాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్.